నేను వచ్చి ఇంటికి అడిగినాను, కొడతావన్నావు, కొన్నా.
నీళ్ళు
కొన్నా.
నన్ను నమ్మినాడు ఎవరు చెప్పు. ఒకనాడు ఏం చెప్పినాను, ఒక ఇంట్లో ఉంటే కొన్ని వేల జనాలతో మాట్లాడినా ఎవరు చెప్పినారు?
ఏళ్ళ కింద చెప్పినావమ్మా. నక్కలపల్లిలో వాళ్ళు దగ్గర దగ్గర పది బోర్లు పైన వేసినారు, ఫెయిల్ అయినాయి. వీటితో ఉంటే చేను చూసి ఫలాంతో నీళ్లు ఉన్నాయని చెప్పి వీటి నుంటే చెప్తే వాళ్ళు ఆడపోయి మళ్ళీ పాయింట్ చూపిస్తే అట్లే నీళ్ళు పడినాయమ్మ. వీళ్ళు వాళ్ళు ఆడ తిరిగి చాలా ఖర్చు పెట్టుకున్నారు. నువ్వు ఇక్కడికి వచ్చినావు, వస్తేనే వాళ్ళకి ఈడో చెప్పినావు ఫలాంతో నీళ్ళు ఉన్నాయి ఫలాంతో పడతాయని. ఆటి కూడా పోలే, ఈడో చూసి చెప్పినావు బాగా నీళ్ళు పడినాయి, దండిగా పడినాయమ్మ.
వాళ్ళ పని నీళ్ళు
పక్కన వాళ్ళకి కానీ రావడం లేదు అన్ని నీళ్ళు.
అయింది. బతక బతకదని చెప్పారు. మంద అయింది, బతకదని చెప్పారు. ముత్యాలమ్మ తల్లి బతికి నీకు గుణకుండా చేస్తాను మొక్కింది. అప్పుడు పాలాభిషేకం చేసింది.
డాక్టర్ నమ్మకం లేదన్నాడు.
నమ్మకం లేదనుకున్నాం, నమ్మకం
డాక్టర్ నమ్మకం లేదు, నువ్వు నాకు ముక్కున్నావు అమ్మ, అమ్మ బతికితే బానుకున్న పంపిస్తే ముక్కున్నావు అది తెలుసు.
మొక్కి అవును చెల్లించిన
నిన్ను గడికి గడికేసింది నువ్వు నన్ను ముక్కావు, నిన్ను గడి గడి పడింది లేదా?
సరే మొక్కిన
నువ్వు జరిగింటే జరిగింది, లేదంటే లేదు.
పోయింది. జరిగిందమ్మా, జరిగిందమ్మా,
నమ్మ నమ్మచ్చా?
జరిగింది. మొక్కున్నా కరెక్ట్ అయింది.
నమ్మచ్చు.
నీకేం నమ్మకం?
నాకు క్యాన్సర్, నాకు క్యాన్సర్ ఉంటే బాగా చేసినావు కదా.
నీకేం నమ్మకం?
క్యాన్సర్ ఉంటే బాగా చేసినావు.
ఏ ముట్టుకోద్దండి.
ముట్టుకోద్దు. ఎవరు
క్యాన్సర్ ఉంటే బాగా చేసినావు కదా నన్ను.
క్యాన్సరా? క్యాన్సర్ అని బాగైతాయా? క్యాన్సర్ అని బాగైతాయా? క్యాన్సర్ బాగైతాయా?
నేను నమ్ముకొని వస్తే ఏదాని కానీ బాగా చేసినావు.
మీ సాకులా
సాగలం.
తాగేది ఎక్కువ ఉండే, అలవాటు ఎక్కువ ఉండే. మా ఆయనకి మానేపించినావు. మా ఆయన కూడా అట్లా వచ్చినాను, మా ఆయన కూడా మానేసినాడు. నీ కాడికి వచ్చినాకనే ఇటు నాలుగు వారాలు తిరిగినాను నేను. వచ్చినాను.
మన తిరుగుతుంది. తిరిగిన తర్వాత మా ఇంటికాడ వచ్చి సపోర్ట్ చేస్తున్నాడు. ఇక్కడ కొట్టేటోళ్ళు ఇద్దరు. మా ఆయన చెప్పిన చేయాలి పది రూపాయలు ఇప్పుడు ఎవరు వచ్చిందని అని చెప్పిన. రే నేను పోయి నీవే ఉన్నది నన్ను డోర్ చేస్తుంది కదా, నాకు కంటి కంటి కనిపిస్తుంది, అమృతం కనిపించింది. ఇప్పుడు నాకు గుర్తుకొచ్చిన అన్నది. నాకు గుర్తుకొచ్చాను సార్. నాలుగు గంటలకు దర్శనం చేసుకున్నా. అప్పుడు నాకు పని కూడా మంచిగా అయిపోయింది, క్షేమంగా ఉండే ఇప్పటికైతే.
ఒక్కసారి మధ్యలో నీ దగ్గరికి వస్తే నీ
చేసినప్పుడు ఇబ్బంది పడుకోకున్నట్ల, వాన గాలికి లేకున్నట్ల రేకులు వేపించి వేపించినాం, వేపించినాం, చేసినాం.
నన్ను నమ్మినోడు నువ్వు నన్ను అన్నావా?
సార్ అవును
నువ్వు నా కంటి కనపడితే అన్నావా?
అవును సార్, కనిపించి కనిపించింది బాధ్యత బాధ్యత కనిపించాను.
నువ్వు నీ కంటి కనిపించదు కదా, కనిపించి పని చేశారు కదా.
నాలుగు గంటల ప్రాంతం బాధ్యత కనిపించాను. నాలుగు గంటల ప్రాంతం నాది మామూలు డిస్టిక్ వనపర్తి.
అందరు కళ్ళ కనపడితే ఎవరు నన్ను కనుక్కోలేకుండా అందరింటి పోతాను.
నాకు కనిపించింది, నాకు కనిపించింది.
ఇప్పుడు నా గుడి కాడికి ఎవరు వచ్చినారో వాళ్ళ ఇళ్ళ పోతాను. ఎవరు కనుక్కోలేకుండా నన్ను అంతేగాని ప్రతి ఒక్క ఇంటికి పోతున్నా,
వచ్చింది నాలుగు గంటలకు వచ్చింది.
నన్ను కనుక్కోలేకున్నారు.
బాధ్యతగా కనుక్కోండి.
నువ్వు నన్ను అన్నా కాబట్టి నీకు డైరెక్ట్ కనిపిస్తా.
అవు కనిపించింది
నువ్వు నన్ను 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 అన్నావు, ఏమన్నావు?
అన్న సార్. ఇంతమంది చెప్తున్నాను, నేను స్వామి నేను నమ్ముకోవట్లేదు, నాకు వచ్చి కళ్ళ కనిపిస్తే నీ భక్తి నేను బల బలమైన భక్తి అనుకున్నా, నమ్ముకుంటాను, నమ్మొస్తాను, నమ్మొచ్చి ఆ రోజు బలంగా నమ్మిన.
ఇప్పుడు ఇప్పుడు నమ్మచ్చా? నువ్వు అన్నావు కదా, నువ్వు నమ్మనన్నావు కదా, నువ్వు ఫస్ట్ నమ్మనన్నావు కదా,
అన్నాడు అన్నాడు
ఇంతమంది చెప్తే నమ్మలేను స్వామి, నీకు వచ్చి చూస్తాను కదా, నేను నాకు కనిపించలేని మొక్కుని పోయినా అంతే.
నువ్వు కనిపిస్తా
కనిపించింది,
కనిపించింది సార్.
మాట నెక్కించుకున్నావా?
మళ్ళీ నక్కించుకున్నా, మళ్ళీ నక్కించుకున్నా, మళ్ళీ వచ్చిన.
అంటే బాగుంటుంది, బాగా గుర్తుపెట్టుకో.
చెప్పండి మాటలు లేవేమబ్బా.
చెప్పవా నువ్వే.
నా నీకే నమ్మకం నీకు
నన్ను ఈ స్థాయికి నిలబెట్టిందే నువ్వు కదవా, నన్ను ఈ స్థాయికి నిలబెట్టిందే నువ్వు.
ఏం పెట్టినా
ఎక్కడో హాస్పిటల్ కింద పని చేసుకుంటుంటా ఐదు వేలు జీతానికి, ఇప్పుడు ముప్పై వేలు బాడీలు కట్టేంత స్థాయికి ఎత్తుకు ఎదుకొచ్చినావు నన్ను.
ఆ పద్ధతి చెప్పడానికి నిన్ను ఒకసారి పెట్టి ఏమే నిలబెడతాను.
నువ్వు మాట ఇచ్చినావా? అవును.
ఇప్పుడు నిలబెట్టాను ఐదు వేలు జీతకాన్ని.
నిలబెట్టినావా?
ఇప్పుడు నిన్ను ఏడ నిలబెట్టా?
అవునవునవా. నిలబెట్టినావా?
నీకేం మాట చెప్పినా? నువ్వు జరిగింటే జరిగింది, లేదంటే లేదు.
లేదు లేదా? జరిగిందావా? జరిగింది. నాకు ఫస్ట్ మగపిల్లోడు పుట్టి చనిపోయిన తర్వాత మళ్ళీ నీకు మగపిల్లోనే ఇస్తాను రా అని చెప్పి మాట ఇచ్చి మళ్ళీ ఇచ్చినావు మగపిల్లని. మగపిల్లని మాట ఇచ్చి మళ్ళీ ఇచ్చినావు. పేరు కూడా ముత్యాల పేరే పెట్టినాము. నన్ను ఏడో కింద ఉండి కింద ఉంటుని అట్లాంటి ఈ స్థాయికి తీసుకొచ్చినావు. అప్పటికే ఇప్పటికీ ఎప్పటికీ నన్ను చల్లగా చూసుకొని వస్తున్నావు అమ్మా. నీ నుంచే నేను ఇటు వరకు నిలబడినాను, నీ నుంచే నేను ఇటు వరకు ఉన్నానమ్మా. ఎక్కడ ఎవరి చేతిలో లొంగుకోకుండా అట్లా నన్ను నిలబెట్టుకొచ్చినావు. ఆ పొద్దు మాట ఇచ్చినావు. ఈ రోజు వరకు నన్ను ఎక్కడ తగ్గనీయలేదు.
నమ్మొచ్చు చెప్తున్నాడు అమ్మ, నమ్మొచ్చు.
అయిపోయి చెప్పచ్చు కదా, అయిపోయి చెప్పచ్చు కదా.
ఎట్లా చెప్తాడు అమ్మ, అబద్ధాలు ఎట్లా
నా బండికంత కట్టుకునే నా దగ్గర డబ్బులు ఉంటుంది, నా బండి కొన్నాను.
చెప్తున్నాడు అమ్మ, ఐదు వేల నుండి ఈ స్థాయిలో నిలబెట్టినావు అని నువ్వేనని చెప్తున్నాడు కదా.
ఇద్దరు డాక్టర్లు ఒక మెడికల్ స్టోర్ పెట్టినాను.
పిల్లు కూడా పిల్లోడు కూడా చనిపోయింటే మళ్ళీ మగ పిల్లోనే ఇచ్చినావు.
మళ్ళా పేరు పేరు మాట చెప్పి మళ్ళీ ఇచ్చింది. నిజం చిన్న చూపు చూడు, వాళ్ళని యాదో ఒక స్థాయి చూపు చూడవా నువ్వు, వాళ్ళని యాదో ఒక స్థాయిలో నిలబెడతావు. అది నేను నా కళ్ళారా నేను చూసినాను. కొన్ని కొన్ని దాంట్లో నన్ను ముందుకు నెట్టు నెట్టుకొని వచ్చింది అవ్వ. ఆడ ఆడ ఏమన్నా జరిగేది కూడా ఆపి మళ్ళీ నన్ను ముందుకు నెట్టుకొని వచ్చి నన్ను గెలిపించింది పొద్దుకి.
నేను చేస్తాను జాగ్రత్త. ఆట ఆడుతున్నా, ఆట ఆడతా కాబట్టి
అప్పుడే చెప్పినావు వాడిని ఈడు ఉంచి నేను ఎక్కడో తీసుకుపోతాను రా.
ఈ పక్క రాష్ట్రంలో ఉంటావు, ఈ గద్దలో తిరుగుతావు, ఈ నాశం ఉండకూడదు. నువ్వు దూరం అనుకోకూడదు. వాడి ఆటలు నేను కొట్టుకుంటాను.
రైట్ అవ్వ.
వాడిని వాడు పక్క రాష్ట్రం బిల్డింగ్ కొనాల, మూడు కోట్ల బిల్డింగ్. పేరు రావండి అని పేరు పెట్టండి. ఆ తొలిచాకు తలపాకు దంచి జయ ఆంజనేయ నెట్టికంట ఆంజనేయ గోవింద అని తిక్కండి. అట్ట యాభై ఒక్కరు దిక్కండి. పేరు యాభై ఏళ్ళు పేరు పెట్టండి.
సర్లే.
ఏమి మళ్ళీ ఐదేళ్ళలో ఆయన స్వామి వేసిన ఈ పిల్లగాడు బాగైనాక ఆయన స్వామి వేసిన
అట్లే అట్లే.
ఐదేళ్ళు ఇలా.
ఐదేళ్ళు వేస్తా అట్లా.
సంవత్సరం పారి ఈ బతుకున్నారు, సంవత్సరం పారి అన్ని సార్లు ఖచ్చితంగా ఈ బతుకున్నా అన్ని సార్లు ఖచ్చితంగా వేయాలా.
సర్లే.
అట్లయితే బాగా చేస్తాము, లేకుంటే లేదు. ఇట్లా చెప్తావా అట్లా చెప్తావా?
వేసాంలే వేసాంలే వేసాం.
ఈ బతికిన అన్ని సార్లు వేసుకోవాలా?
వేస్తాం వేస్తాం.
మీరు ఏ లేకుండా మాకు చెప్పండి, మేము వేస్తాం. ఏనా మీరు ఏ లేకుంటే మాకు చెప్పండి, మేము వేస్తాం.
సరే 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 సరే
వేస్తాం.
ఏనా చేతి బిడ్డ
సరే.
వేసాం వేసాం.
నన్ను నమ్మినోడు
జగన్ ఓడిపోతాడని చెప్పినావు, అట్లా జరిగింది. జగన్ ఓడిపోతాం ముందే చెప్పినాము, ఎలక్షన్ ముందు రెండు మూడేళ్ళ కిందే చెప్పినాము.
ఈయనేమని చెప్పినా దేవుడు ఓడిపోతానే మరి ముందే నాకు కొట్టు, ఓడిపోతే నాకు ముందే కొట్టు.
ఓడిపోతాడు ముందరే చెప్పినాము.
ఈరోజు ఫస్ట్ వచ్చినావు మీ కాడికి.
నా సంతానం ఇస్తే నాకే పెట్టుకో.
పెడతాంలే పెడతాంలే.
ఏమని
ఏమి?
నీదే ఇది.
పెట్టుకో.
పేరు పెట్టుకో అని చెప్పినావు, ముత్యాలు అదొకని పెట్టుకున్నా, కొడుకునిచ్చినావు. మూడేళ్ళు అయింది నీ చుట్టూ తిరగబట్టి నాకు అన్నీ బాగా జరుగుతున్నాయి. కానీ నాకు ఇప్పుడు దుమ్ముల నొప్పి, చెయ్యి నొప్పి నాగడము, దడాలు నాగడము భారీగా అయింది. నాకు అన్ని రకాలు చూసుకొచ్చినావు, కానీ మనుషులను అయితే మెత్తగా చేస్తున్నావు, లేస్తావు మెత్తగా చేస్తున్నావు.
ఈ ఈ పోవాలంటే ఒక పదకొండు రోజులు తొలి తలప దంచి జయ హనుమాన్ తిక్కోవాలి.
పూలు కానీ ఇడిచ్చినవి కాదు అవి. కర్నూలులో తీసుకోమని ఒకే వాసన చూపించి ముత్యాలమ్మ ఆంజనేయ శ్రీ ఆంజనేయమ్మ అని చెప్పమంటే చూపించినాం అంతే. నెక్స్ట్ రోజే బాగైంది.
మన పూలు ఏముంటుంది?
అంత నువ్వే ఏముంటా చూడలేదు.
నిన్ను చూసినావా? మళ్ళీ బాగా
నమ్మకం బాగా అవుతుందని నమ్మకంతో వచ్చినందుకు బాగైంది.
ఎవరా నన్ను నమ్మినోడు ఎవరు చదవడు. ఇప్పుడు పది రోజులు అయితే నీకు
పోయి.
అమ్మా కళ్ళు ఫిట్స్ వచ్చి కళ్ళు కనపడుకోకుండా అయిపోయినా.
బాబుకు ఫస్ట్ కళ్ళు కనిపించలేదమ్మా. కనిపించింది. అప్పుడు ఇక్కడికి వచ్చినాం.
ఇటుకు వచ్చిన తర్వాత మేకపాలు పోయమనిండ్రా. మేకపాలు పోసిన తర్వాత ఇప్పుడు కళ్ళు కనిపిస్తున్నాయి. కళ్ళు కనపడితే కళ్ళు గుడ్లు ఇవ్వాలని చెప్పింటున్నా.
అందుకోసమని కనుగుడ్లు ఇచ్చేసి స్వామి.
ఇచ్చేకని వచ్చినాము.
ఎవరు
అనంతపురం.
ఫస్ట్ వాయిలేసి కన్ను కనలేదా?
కళ్ళు కనపడుకోకుండా
అప్పుడు ఇక్కడికి వచ్చినాం స్వామి. ఇక్కడికి వచ్చిన తర్వాత
మళ్ళీ ఇచ్చేకని వచ్చింటే పూర్తి నయమైనాక రమ్మన్నారా. కానీ అమ్మాయి తల్లికి చెల్లికోకుండా అట్లే ఉందేమో, ఫస్ట్ చెల్లిచ్చిన తర్వాత ఇంకా పూర్తి నయం అవుతుంది అనేసి వచ్చినాము.
ఈ పెన్షన్ రాకూడదంటే ఓ తొమ్మిది రోజులు బంకి నాకు ఎల్లిపాయి తెల్లవాయలు మిరియాలు దంచి ఉప్పు దంచి అది నీళ్ళగా పాలు తప్పండి. బంకి నాకు ఒక రెండు ఎల్లిపాయలు రెండు మిరియాలు ఉప్పు దంచి నీళ్ళ పాలుగా ఇవ్వాలి. అది వాయి ఆ పెడితే రాకుండా
వాయి రాదు.
వాయి రాకోకుండా.
ఎప్పటికి రాదు.
మూడోసారి ముక్కు అడుగు తెలిసిన.
కాదు ఇప్పుడు ఆరోగ్యం బాగుంది లేదా?
నా ఆరోగ్యం బాగా సార్.
నువ్వు ఎక్కడెక్కడ పోయినావు?
నేను కర్నూలు పోయినా, హైదరాబాద్ పోయినా, కర్నూలు పోయినా, హైదరాబాద్ పోయినా మూడు లక్షలు అయిపోయినాయి.
ఇది
కర్నూలు పోయినా రెండు లక్షలు అయింది, హైదరాబాద్ పోయినా రెండు లక్షలు అయిపోయింది, తగ్గలేదు. ఓకే, మళ్ళీ ఒకసారి హైదరాబాద్ పోయినా మళ్ళీ ప్రిపేర్ అయింది. మా కొడుకు నరసింహుడు సెల్లు చూసి అంతవరకు అక్కడ ఒక రోజు పోదాం ఈ రోజు అంటే అట్లా ఒక నెలలు పెళ్లి పెట్టినా, ఏ ఇన్ని చూసినా ఆడిపోతే ఏమవుతుంది అనుకున్నా.
మీరు ఏం చేస్తామంటే దానికి మొత్తం చిన్న ఒక నిమ్మపండు తిక్కి జై శ్రీరామ అని తిక్కండి. మొత్తం ఆ నిమ్మపండు దాన్ని పీకేస్తారు. ఇది
అంతా పీకేసారి లోన్ ఉండాలి కడప.
ఆ కిడ్నీ క్యాన్సర్ చెప్పిన ఇది
క్యాన్సర్ అని చెప్పిన, క్యాన్సర్ అని చెప్తున్నారు, క్యాన్సర్ అని చెప్పినారంట.
దీన్ని రోజు నిమ్మకాయ తిప్పిపోయేలా నలభై ఎకరాలు మేపాలి లోపల
సర్లే సర్లే
గుడ్డ మీద తినిపిల్ల.
సర్లే
దాన్ని ఆ ఏడికి దాన్ని చంపేస్తారు.
సర్లే
బాగా అయితే ఈ పిల్ల బానుకుని మొత్తం మొక్కోండి.
సర్లే.
కానీ నాకు నీకేం నమ్మకానికి
నాకు నమ్మకమైన కదా సంతానం ఇచ్చావు. మరి మా అక్క బిడ్డ ఇప్పుడు ఎనిమిది నెలలు ఉన్నదా?
ఇది
ఎనిమిది నెలలు ఉన్నది మా అక్క బిడ్డ.
నీకు
అత్తానికి అక్క బిడ్డకే
అక్క బిడ్డ
ఒకరికి పెళ్ళి అవుతుంది, పెళ్ళి వాన కొడుకు పుట్టినాడు ఇప్పుడు ఇంత రావాలి. అన్నీ కరెక్ట్ అయినా మరి ఇంకేం
ఈ పని చేసుకో. ఈ పిల్లలంతా అవి బానుకుని మొత్తం అనుకోండి. ఇది బీదో ఇల్లు లక్ష ఖర్చు అయినాయి, లక్ష ఖర్చు అయినాయి.
లక్ష ఖర్చు
అయినా
మీ దగ్గర ఏం అప్పులు పాలైనారు, మీకు అప్పులు పాలు అయినారు.
అయినా
ఈ పని చేసుకోండి.
సర్లే సర్లే.
మీరు ఆ చిన్న మొక్కు మొక్కోండి, ఇంటికి అప్పులు పాలైనారు.
ఇది ఏమో.
ఈ క్యాన్సర్ బాగా అయితే ఒక డజన్ గాలి ఇస్తాను మొక్కోండి. ఈ క్యాన్సర్ బాగా అయితే మట్టి కాదు ఒక డజన్ గాలి ఇస్తాను మొక్కోండి.
ఒక్కటి.
మట్టి కాదు ఒక డజన్ గాలి ఇస్తాను. ఈ క్యాన్సర్ బాగా అయితే మొక్కోండి. మీ బీదోళ్ళు ఏనా, మీరు బీదోళ్ళు కాబట్టి గాలి ఇస్తా మొక్కోండి.
అవునమ్మా.